హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. AMMAYIGAARI RUCHULU ఛానల్లో నేను పెట్టేటువంటి రెసిపీస్ మీకు చాలా బాగుంటాయండి. సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి. సింపుల్గా మనం ఎవరైనా చేసుకోగలిగేటట్టుగా నేనైతే రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. Video చూడగానే మీకు తెలిసిపోతుందండి, ఈరోజు మన ఛానల్లో fish curry అండి, చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేయాలి అనేది. చాలా టేస్టీగా ఉంటుంది, ముక్క విరిగిపోకుండా చాలా బాగుంటుందన్నమాట. సో నెక్స్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా నేనైతే హాఫ్ కేజీ వరకు అయితే ఫిష్ ముక్కలు అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఫస్ట్ ముక్కలనైతే మ్యారినేట్ చేసుకొని ఒక 10-15 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫిష్ ముక్కలకైతే సాల్ట్, చిల్లీ పౌడర్, అల్లం పేస్ట్ వేసుకొని బాగా ముక్కలకు పట్టే విధంగా మనము మ్యారినేట్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకు ముక్క తినేటప్పుడు ఉప్పు కారంతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకొని మనం మ్యారినేట్ చేసుకుని ఒక 10-15 నిమిషాల పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈలోపు మనం వాటిలోకి కావాల్సినటువంటి చింతపండు రసాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చింతపండు రసాన్ని కూడా తీసేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఒక ఆనియన్ అయితే ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలండి. కాల్చుకొని ఈ ఆనియన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేస్తే fish curry అనేది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆనియన్ కూడా ఆ విధంగా కాల్చుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినటువంటి మసాలాలు కూడా మనం దోరగా వేయించుకోవాలి. ధనియాలు, మెంతులు, జీలకర్ర, 2 క్యాషూ నట్ అయితే తీసుకున్నానండి. కావాలనుకుంటే మీకు ఇష్టం ఉన్నటువంటి స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వేయించుకొని పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. నేనైతే ఫిష్ కడాయి తీసుకున్నానండి. ఈ విధంగా వెడల్పాటి కడాయి తీసుకుంటేనే మనకు fish curry అనేది ముక్క విరగకుండా మనం కలపడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ విధంగా వెడల్పాటి ఫిష్ కడాయి అనేది తీసుకోవాలి. తీసుకొని పోపు అయితే ఫిష్ కర్రీలోకి అయితే ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ తీసుకొని మనకు కావాల్సినటువంటి స్పైసెస్ యాడ్ చేసుకొని ఒక చిన్నపాటి ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అది ఉడికేలోపు మనం వేయించి పెట్టుకున్నటువంటి మసాలాలు, ఆనియన్ మనం ఇందాక మనం అంటే కాల్చిపెట్టినటువంటి ఆనియన్ కూడా ఈ విధంగా పేస్ట్ చేసుకొని మసాలా చేసి సైడ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీడియోలో ఈలోపు మనకు ఆనియన్ కూడా కలర్ షేడింగ్ అయింది కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా, ఈ లోపు 2-3 పచ్చిమిర్చి, ఒకటి లేదా 2 చిన్నపాటి సైజు టమాటాలు కూడా పీసెస్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా టమాటాలు కూడా బాగా ఉడికిపోవాలి. హైలోనే మనకు బాగా ఉడికిపోతేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనమైతే రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకేమైనా పేస్ట్ మిగిలిపోయి ఉంటే మిక్సీ జార్లో కొన్ని వాటర్ తీసుకొని అది కూడా ఇందులో యాడ్ చేసేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇందులోకి బాగా ఉడికించుకోవాలి ఈ మసాలా పేస్ట్ని. ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా మనం ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా వీడియోలో ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రిడ్జ్లో, ఆ ఫిష్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఫిష్లో ఒక స్పూన్ వరకు సాల్ట్, పసుపు, కారం వేసాం కదా. మిగిలిన టేస్ట్కి సరిపడా కారం, పసుపు కూడా ఇందులో కర్రీలో వేసుకుంటే సరిపోతుందన్నమాట. 2 స్పూన్ల వరకు అయితే తీసుకున్నానండి నేను కారం పొడి. మీకు కారం లెవెల్స్ ఎంత కావాలనేది చూసుకొని మీరు ఎక్కువ తక్కువలు చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని బాగా ఆయిల్ తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనకి నెక్స్ట్ చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం కూడా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. రసాన్ని కూడా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ అనేది మాకు పైకి తేలుతున్న టైంలోనే మనం ఫిష్ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి గ్రేవీ అనేది, చేప కర్రీ అనేది థిక్నెస్ కావాలి అనుకుంటే ఇందులోకి కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఆ కొబ్బరి పాలు కానీ వేరుశనగలు పల్లీలు వేయించుకొని పౌడర్ చేసుకొని కానీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అలా కూడా బాగుంటుందండి. బట్ నేను మాత్రం ఇలాగా చేశాను అనమాట. ఇలా కూడా మనకు కర్రీ అనేది థిక్నెస్గా వస్తుందన్నమాట. ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, ఇవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. ఎక్కువ ఉడికించొద్దు, ముక్క అనేది తొందరగా ఉడికిపోతుంది. ఎక్కువ ఉడికించుకుంటే మెత్తబడి ముక్క అనేది విరిగిపోతుంది అనమాట.
అసలు ముక్కలు వేసిన తర్వాత మనం గరిట పెట్టనే పెట్టొద్దండి, ఎందుకంటే గరిట పెడితే ముక్క అనేది విరిగిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం కడాయి పట్టుకొని తిప్పుతూ ఉండాలి, మొత్తం కలుపుతూ ఉండాలన్నమాట. కడాయితోనే మనం మొత్తం ఈ విధంగా షేక్ చేస్తూ కర్రీని కలుపుకోవాలి. గరిటె పెడితే ఏంటంటే ముక్కలు అన్నీ విరిగిపోతాయి అన్నమాట. అందుకనేసి ఈ విధంగా కర్రీ చేసేటప్పుడు అయితే ఇలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే ముక్కలు అనేవి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫిష్ ముక్కలు అయితే ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తక్కువ టైం తీసుకుంటాయి ఉడకడానికి. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినటువంటి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. కావాలనుకుంటే మీరు పుదీనా కూడా వేసుకోండి కాస్త. ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కడాయి పట్టుకొని తిప్పాలి. గరిట అసలు మనం ముట్టనే ముట్టొద్దండి. గరిట పట్టామంటే ముక్కలు అనేవి విరిగిపోతాయి. సో ఆ గరిట తిప్పనే తిప్పొద్దు కర్రీలా. ఇలా కడాయితోనే అటు ఇటు షేక్ చేస్తూ మనము కర్రీని కలుపుకోవాలన్నమాట. ఇందులో ఈ ఫిష్ కర్రీలో మాత్రం ఇది మెయిన్ అండి. మనం గరిట పెడితే ముక్కలు ఇరిగిపోతాయి. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకొని కాస్త అలా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్యూ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా మనకి లాస్ట్లోకి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను చెప్పాను కదండి, ఇంకా థిక్నెస్ కావాలి అనుకుంటే మాత్రం కొబ్బరి పాలు లేదా వేరుశనగ పొడి వేసుకుంటే సరిపోతుంది. అలా కూడా చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కదా. సో మనకు మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోయిందనమాట. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఉన్నా కూడా షేర్ చేయండి. Thank you all of you. Keep watching, please support me.